ఇది రైతు కష్టానికి ఫలితం. ఫస్ట్ పిట్టలు తింటాయి. ఇట్లా విత్తనాలు పెట్టినప్పుడు ఉడతలు వీకేస్తాయి, పందులు దింగాని చేస్తాయి. వర్షాలు ఎక్కువ అయితే ఇది పరిస్థితి. రైతు జీవితం దీంతో ఆధారపడింది. చూడండి ఎట్లా మొలకలు వచ్చినాయో మొత్తం. ఎవడో ఏదో చేస్తున్నామని చెప్పుకుంటారు, జబ్బలు కొట్టుకుంటారు. కష్టపడితే వ్యవసాయం విలువ తెలుస్తుంది, అన్నం పెట్టే రైతు గోస తెలుస్తుంది. ఇగో ఇది పందుల దింగాన. మన చేతికి పంట పక్వానికి వచ్చింది, మంచి స్టేజ్కి వచ్చింది అంటే ఈ పందులు ఇట్లా దింగాన వేసేస్తాయి. ఇందులో ఉన్న సిచ్యువేషన్ మనకేమి, రైతు వ్యవసాయం చేయాలా వ్యవసాయం చేయాలంటే ఇట్లా అయిపోతుంది మొత్తం. ఈ పందుల దింగాన, ఈ కంకి ఇది బాగా బతుకుతాడు. రైతు జీవితానికి ఏమైంది, గవర్నమెంట్ అన్ని ఇస్తున్నాయి అనుకుంటారు. కష్టపడితే వ్యవసాయం విలువ తెలుస్తుంది, చెప్తే కాదు. ఇక్కడ చూడండి ఈ కంకికి ఎన్ని మొలకలు వచ్చినాయో మక్కలలోకి వెళ్ళి. ఎక్కువ వర్షాలు ఎడుకు ఒక్కసారి వ్యవసాయం చేసినోనికి దీని వాల్యూ తెలుస్తుంది. బార్డర్లో ఉన్న సైనికునికి దేశాన్ని కాపాడే వాల్యూ సైనికుడు కాపాడతాడు. దేశంలో ఉన్న ప్రజలకు అన్నం పెట్టేది రైతు. ఈ పని చేసినోనికి అన్నం విలువ తెలుస్తుంది తప్ప స్ప్రే చేసే మందుల మీద ఆటోమేటిక్ మనము ఆ ఒక్క ప్రోడక్ట్ మీద వీళ్ళు రేటు పెంచుతుండ్రు. పత్తికి కానీ జొన్నలకు కానీ సజ్జలు, మొక్కజొన్నలు, వేరుశనగ అన్నిటికీ ఒక ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు, వంద రూపాయలు ఇట్లా గవర్నమెంట్ మద్దతు ధర ప్రకటిస్తుంది. అది ప్రకటించే లోపే వీళ్ళు ఒక్కొక్క ప్రోడక్ట్ మీద ఐదు వందలు, వెయ్యి రూపాయలు మ్యానుఫ్యాక్చరింగ్ ఆల్రెడీ ప్రింట్ అయి ఉంటుంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రేట్ ఎక్కువ ప్రింట్ అవుతుంది. దాన్ని మనం అబ్జర్వ్ చేసి ఈ సంవత్సరం ఇంత రేటు పెరిగింది మనకు, ఈ ఏడు ఇంత మనకు లాభం వస్తుంది అనుకుంటున్నాం. అది లెక్క వేసే లోపు మన పంటలకు ఇలా అకాల వర్షాలు కానీ పందులు కానీ ఏమొచ్చి దింగాని చేస్తున్నాయి. ఇగో ఈ కంకి మీద మొత్తానికి మొలకలు వచ్చినాయి ఎక్కువ వర్షాలు అయ్యకు. దీన్ని మనం చేసేది ఏమీ లేదు. అది తడిచిపోయిందంటే వాడు మార్కెట్ కొనపోతే వాడు నానా రకాలుగా ఆడే అంటాడు. ఇప్పుడు సపోజ్ మా ఆదిలాబాద్ మార్కెట్లో పత్తి పెద్ద మెయిన్ వాణిజ్య పంట పంట మా దగ్గర పత్తి. పత్తి మార్కెట్కు తీసుకెళ్తే వాడు ముందు పుల్లలు జరగొడతాడు. ఆ పుల్లలు జరగొట్టి వాడు ఎనిమిది మాయిచరే అంటాడు. ఇప్పుడు ఈ కాలానికి ఇప్పుడు పడ్డ ఈ సంవత్సరం పడ్డ వర్షాలకు పత్తి లేటుగా వస్తుండవచ్చు. ఆడ అప్పటికి ఏరిన పత్తి ఏరి ఒక వారం రోజులు ఉంచి ఆ పుల్లలు జరగొట్టినా మాకు మాయిచర్ ఇరవై ఐదు ముప్పై ఐదు చూపుతుంది. దాని గురించి మాత్రం ఎవ్వడు మాట్లాడాడు. ఎనిమిది మాయిచరు, పన్నెండు శాతం తేమ మించకుండా తేవాలి, పన్నెండు శాతం తేమ ఉంటేనే తీసుకుంటాం, అంతకు మించి ఉంటే రిటర్న్ అంటాడు.
రైతు ఇక్కడ పత్తి ఎరిపియాలంటే ఒక కూలీలకు మ్యాక్సిమం పది రూపాయలు కేజీ ఎత్తుండ్రు. పది రూపాయలు కేజీ అంటే కుంటాలకు వెయ్యి రూపాయలు పొలంలోనే కట్ అయిపోతున్నాయి. దాన్ని ఇక్కడ నుంచి ఇంటికి తీసుకువెళ్ళాలి. ఇంటికి తీసుకెళ్ళి అక్కడ డంపు చేసి మరి అక్కడ లోడ్ చేయాలంటే ఆ బండిలో కూలీలకు డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బులు ఆడ కూలీలో ఒక ఐదు వందలు ఐదు వందలు ఒక ముగ్గురు మంది వచ్చిందంటే పదిహేను వందలు వాళ్ళు తీసేసుకుంటారు. వెహికల్ ఛార్జెస్ మార్కెట్కు తీసుకెళ్తే వాడు ఎప్పుడు కొంటాడో తెలియదు. అలా తేమ శాతం చూపిందంటే ఎండబెట్ట అంటాడు, లేదా రిటర్న్ అంటాడు. ఇట్లా రైతుని జీవితాలతోనే ఆడుకుంటున్నారు. కానీ రైతులకు ఉపయోగపడి గవర్నమెంట్ రేటు కరెక్ట్ డిక్లేర్ చేస్తలేదు, రైతు నిర్ణయించుకునే అవకాశం ఇచ్చలేదు. కనీసం ఒక కంపెనీ ఒక ప్రోడక్ట్ మీద వాడు ఏ ప్రభుత్వం పర్మిషన్ తీసుకోకుండా, యూజ్ చేసే రైతుల పర్మిషన్ తీసుకోకుండా వానికి ఇష్టం వచ్చిన రైతుల వాడు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుండు. వాడు ఇస్తుండు, ఒక ఎక్స్పైరీ డేట్ ఇస్తుండు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఇస్తుండు, దాన్ని రేట్ ఇచ్చేస్తుండు. అది ఎంత నిజం ఉంటుందో తెలియదు. ఒకప్పుడు నేను చిన్నప్పుడు మేము వ్యవసాయం చేసేటప్పుడు మౌనోసిల్ కానీ ఇతర ఏ మందులన్నా ఒక్క డ్రమ్ముకి వచ్చేసి పావు లీటర్కు మించకుండా పావు లీటర్కు తక్కువ పోస్తే కూడా అది రిజల్ట్ ఉంటుండే. ఇప్పుడు లీటర్ పోసిన రిజల్ట్ ఉంటలేదు. రేట్ అయితే పెరిగింది, దాని రేటు మూడింతలు ఎక్కువ అయిపోయింది, పనితనం లేదు. మరి రైతు చేసిన తప్ప, ఇది కంపెనీ వాళ్ళు చేసిన తప్ప, ప్రభుత్వాలు పర్మిషన్లు ఇచ్చే తప్ప ఏం తెలియదు. ఏంటంటే అది టెస్ట్ చేద్దామంటే మన తాట ఏం ల్యాబ్స్ ఉండయి, అది ఏ కెమికల్ ఎంత వాడతాడో దాని పొజిషన్ ఏందనేది కూడా మనకు తెలియదు. అది చూద్దామా, అది ఏది ఎట్లా అవుతుంది ఏంది అనేది కూడా తెలియదు. వాడు ఒక రేటు ప్రింట్ వేసేస్తుండు, దానికి ఒక డిస్ట్రిబ్యూటర్, దానికి కొందరు ఫీల్డ్ అసిస్టెంట్లు, వాళ్ళందరు శాలరీలు తీసి మొత్తానికి రైతు మీద రుద్దుతుండ్రు. Distributor commission, sub dealers commission, జిఎస్టీలు, vehicle charges, transporting మొత్తం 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 రైతు మీద తీస్తుండ్రు. అదేదో రైతు మీద కాకుండా అగ్రికల్చర్ ఆఫీసులో డిస్టిక్ ఒకటి, మండల్కి ఒకటి ఉంటుంది. ఇప్పుడు యూరియా బస్తాలు తెచ్చి ఆనే పడేస్తుండ్రు, వాళ్ళ చేతి నిప్పిస్తుండ్రు కదా. ఈ మందులు కూడా అదే విధంగా మండల ఆఫీసులోని గింజలు మందులు అన్నీ తెచ్చి పడేస్తాయి. డీలర్ కమిషన్ ఎందుకు పోతుంది, డిస్ట్రిబ్యూటర్ కమిషన్ ఎందుకు పోతుంది? వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకునే అవసరాలు కూడా ఉంటాయి కదా. అవన్నీ రైతులకు సంబంధించిన ప్రొడక్ట్స్ అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటారు. ఎందుకంటే గవర్నమెంట్ ద్వారా మనకు అమ్ముతుందంటే పబ్లిక్ కొనడానికి కూడా ఒక నమ్మకం ఉంటుంది. మంచి ప్రోడక్ట్ ఇస్తుంది గవర్నమెంట్. ఇంకా సబ్ డీలర్స్ కానీ డీలర్స్ కానీ వాళ్ళు మోసాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఇంకడెక్కడ మధ్యలో ఏదన్నా డూప్లికేట్ తయారైనా కూడా వీళ్ళు అమ్మే అవకాశాలు ఉంటాయి.
వాళ్ళకు ఒక లైసెన్స్ ఇస్తుండ్రు. లైసెన్స్ ఇచ్చిన షాపులలోనే ఎన్నో నకిలీ ప్రోడక్ట్ అమ్ముతుండ్రు. సీడ్స్ వస్తున్నాయి, పెస్టిసైడ్స్ వస్తున్నాయి. గవర్నమెంటే చూస్తున్నట్టు ఇడిసపెడుతుంది. చాలా దగ్గర ఇప్పటికి కూడా అది బీటీ త్రీ అని ఇచ్చిండ్రు. కొందరు అసలు విత్తనాలు కూడా మొలలే. ఇన్ని జరిగిన రైతుని గాలిని ఇడిసబెట్టేస్తున్నారు రైతు జీవితాన్ని. ఈ సంవత్సరం ఉన్న అధిక వర్షాలకు రైతుకైతే ఎవ్వరికి డబ్బులు మిగిలే నాకు తెలిసి. ఎంత కష్టపడి వ్యవసాయం చేసినా మిగిలే వాళ్ళకు, ఇది మాత్రం వాస్తవం. వాళ్ళు ఇప్పటికీ బాధపడుతుండ్రు. ఇప్పటికే రెండు రెండు స్ప్రేలు ఎక్కువ అయినాయి. ఇంకొక రెండు రెండు స్ప్రేలు అంటే ఆ మిగిలిన రూపాయి కూడా మా చేతిలో ఉండదు, పెట్టుబడులు కష్టం అంటుండ్రు. అసలు టైంలలో ప్రభుత్వాలు ముందు దృష్టి ఉంచుకొని కనీసం రైతుకి మద్దతు ధర ఇది జరిగిన దానికి ఇంతని పెంచాలి. ఒకటి మొన్న విపరీతమైన వర్షాలకు చేనులకు చేనులు కొట్టుకపోయినాయి. వాడు ఒక ఎకరం మీద మ్యాక్సిమం యాభై నుంచి డెబ్బై వేల పంట పండించేవాడు. వానికి పెట్టుబడి పెట్టి వాడు కష్టపడ్డది మొత్తం పెట్టిన మొక్కల కాడికి వెళ్ళి కొట్టకపోతే వానికి గవర్నమెంట్ ఇచ్చేది పదివేలు ఎకరం మీద. అడక్క తింటాడు పదివేలు తీసుకొని? వాడు పెట్టిన విత్తనాల ఖర్చు వెళ్ళదు. ఏదో చేసినాం, ప్రభుత్వం జబ్బలు కొట్టుకుంటుంది, ఇది చేసినాం, రైతుకి ఇది ఇచ్చినాం, ఎకరానికి పదివేలు ఇచ్చినాం, గత గవర్నమెంట్ కంటే మేమే గొప్ప ఇచ్చినామని చెప్పుకుంటుంది. వీడిచ్చిన గొప్ప ఏం లేదు, వాడిచ్చిన గొప్ప ఏం లేదు. ఇక్కడ రైతుకిన కష్టపడి అన్నం పండించకపోతే మీరు అడక్క తింటారు. మీరు బెంజ్ కార్లలో తిరుగుతుండవచ్చు, వేల కోట్లు ఉంటుండవచ్చు, ఇంట్లో వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే డబ్బులు తినాలి, అన్నమే తింటారు. ఇది గుర్తుంచుకొని మీరు రాజకీయం చేయండి, రైతును కాపాడే ప్రయత్నం వంద శాతం చేయండి. జై హింద్.